Hi friends, welcome to our channel. HDFC bank Parivartan educational scholarship support programme పేరుతో స్కాలర్షిప్లు అందిస్తుంది. ఇందులో భాగంగా 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి నిరుపేద విద్యార్థులకు ఆర్థిక చేయూత అందించేందుకు నోటిఫికేషన్ విడుదల చేసింది. హెచ్డిఎఫ్సి బ్యాంకు అందించే Parivartan educational scholarship support programme 2025-26కు దరఖాస్తు చేసుకునే విద్యార్థులు తప్పనిసరిగా 1 నుంచి 12వ తరగతి, diploma, ITI, polytechnic, UG, PG, general, professional కోర్సులు అభ్యసిస్తూ ఉండాలి. విద్యార్థుల కుటుంబ వార్షిక ఆదాయం 2.5 లక్షలకు మించకుండా ఉండాలి. ఆసక్తి కలిగిన వారు అధికారిక వెబ్సైట్లో సెప్టెంబర్ 4, 2025వ తేదీలోపు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యార్థుల అర్హత ఆధారంగా short list, document verification, interview ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది. ఏ తరగతికి ఎంతెంత Scholarship అందిస్తారంటే, 1 నుంచి 6వ తరగతి వరకు 15,000, 7 నుంచి 12వ తరగతి డిప్లొమా, ఐటీఐ, పాలిటెక్నిక్ విద్యార్థులకు 18,000, జనరల్ డిగ్రీ కోర్సులు చదివే విద్యార్థులకు 30,000, ప్రొఫెషనల్ డిగ్రీ కోర్సులు చదివే విద్యార్థులకు 50,000, జనరల్ PG కోర్సులు చదివే విద్యార్థులకు 35,000, ప్రొఫెషనల్ PG కోర్సులు చదివే విద్యార్థులకు 75,000 ఇవ్వడం జరుగుతుంది. ఈ Scholarship కోసం దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. పేరెంట్స్ జాబ్ చేస్తున్నట్టయితే వాళ్ళది శాలరీ యొక్క స్లిప్ అనేది ఉండాలి, లేదంటే ఎంప్లాయీస్ యొక్క లెటర్ ఫామ్ అనేదన్నా ఉండాలి, ఐటీఆర్ అనేది ఉండాలి, అఫిడవిట్ అనేది ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.